అయితే దేవుని చేత ఎన్నుకోబడిన వారు కాకుండా సేవను ఎన్నుకున్న వాళ్ళు కూడా బైబిల్లో ఉన్నారు కొంతమంది. మనం ఈనాడు అనేక మందిని కూడా చూస్తాం కదండి. ఏలీని దేవుడు ఎన్నుకున్నాడు. ఏలీ యాజకునిగా ఉన్నాడు. కానీ ఏలి కుమారులు హోఫ్ని ఫినహాసులు ఉన్నారు. వాళ్ళని దేవుడు ఎన్నుకున్నాడా? ఆ మందిరంలోనే పనిచేస్తున్నారు, కానీ అక్రమంగా పనిచేస్తున్నారు, అక్రమమైన సేవ చేస్తున్నారు, అక్రమంగా అక్కడికి వచ్చిన వారిని ఇబ్బంది పెడుతున్నారు, దేవుని పరిచర్యకు ఆటంకంగా ఉన్నారు. ఎవరు? ఏలి కుమారులు హోఫ్ హోఫ్ని ఫినహాస్. వాళ్ళు ఎన్నుకోబడ్డారా? దేవుని చేత ఎన్నుకోబడిన వాళ్ళు కాదు. అందుకనే వారు ఏం చేశారు? వారు చేస్తున్న అక్రమమును బట్టి దేవుడు వారిని మొత్తితే వారు మరణించారు. సమూయేలు గారిని దేవుడు ఎన్నుకున్నాడు. ఏలి గారిని ఎన్నుకున్నప్పుడు ఏలి గారి చేత దేవుడు మాట్లాడాడు. అనేకమైన మార్గాల ద్వారా అనేక మందిని, లేకపోతే ఇజ్రాయేల్ ప్రజలను చక్కగా నడిపించాడు. అదేవిధంగా సమూయేలును కూడా దేవుడు ఎన్నుకున్నాడు. సమూయేలు గొప్ప ప్రవక్తగా దేవుడు ఎన్నుకున్నాడు. కానీ సమూయేలు యొక్క కుమారులను దేవుడు ఎన్నుకోలే. సమూయేలు యొక్క కుమారులు ఎవరు? యోవేలు, అబియా. అది మనకు సమూయేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయంలో చూస్తాం. కానీ సమూయేలు యొక్క కుమారులను న్యాయాధిపతులుగా సమూయేలే నిర్ణయిస్తాడు, సమూయేలు నియమిస్తాడు. దేవుడు నియమించలే న్యాయాధిపతులుగా, సమూయేలు నియమిస్తాడు. కాబట్టి సమూయేలు నియమించిన ఈ న్యాయాధిపతులైన సమూయేలు కుమారులు వాళ్ళు కూడా అక్రమము చే చేయడం ద్వారా, సరిగా పరిపాలన చేయకపోవడం వలన, సరిగా పరిచర్య చేయకపోవడం వలన దేవుడు కూడా వారిని తృణీకరించేస్తాడు కదండి. అపోస్తుల కార్య నూతన నిబంధనకు వచ్చినప్పుడు మనకి స్కెవయను అనే ఒక వ్యక్తి కనపడతాడు అపోస్తుల కార్యాలు పద్దెనిమిదవ అధ్యాయంలో. స్కెవయను ప్రధాన యాజకుడు, యాజకుడు దేవుడి చేత ఎన్నుకోబడిన వాడే. కానీ స్కెవయను కుమారులు ఎలా ఉన్నారు? ఎన్నుకోబడ్డ వారు కూడా అద్భుతాలు చేయాలని, పరిచర్య చేయాలని ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు అక్కడ అందులో ఎదురుగా ఉన్న ఆ వ్యక్తిలో ఎదురు వ్యక్తిలో ఉన్న దయ్యాలు ఏమంటున్నాయి? సౌలు ఎవరో తెలుసు, క్రీస్తు వారు ఎవరో తెలుసు, కానీ నువ్వెవరు అని దయ్యాలు వచ్చి వాళ్ళ మీద పడి వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టుగా చూస్తున్నాం. వాళ్ళు ఎన్నుకోబడలా. అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎన్నుకోబడిన వారి జీవితాలలో జరిగే కార్యాలు ఎలా ఉంటాయి, సేవను ఎన్నుకున్న వారి జీవితాలలో కార్యాలు ఎలా ఉంటాయి.